హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. So hope you all are doing good. So మేము ప్రణషికి సెకండ్ టైం తలనీలాలు ఇవ్వడానికి lord వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. సో ఇక్కడైతే వ్యూ చాలా బాగుంది. అండ్ ప్రణషి ఆన్ the వేలో ఫుల్గా నిద్రపోయింది, అందుకే తనకి ఏ ఐడియా లేదు ఎక్కడికి వచ్చాము ఏం చేస్తున్నామని, అందుకే కంప్లీట్గా అటు ఇటు చూస్తుంది.
ఎక్కడికి వచ్చావు ప్రణషి? చూడు ఎక్కడికి వచ్చావు చూడు, టెంపుల్కి వచ్చావా?
ఈ టెంపుల్ అయితే మనకి ఒక కొండ మీద ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది, చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ ఇది ఖమ్మం నుంచి అరౌండ్ మనకు ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఇప్పుడు తలనీలాలు తీస్తారనమాట ఇక్కడ. అండ్ ఇది సమ్మర్ కదా, సో కొంచెం పిల్లలకి కూడా ఫ్రీగా ఉంటుంది అన్నట్లు మేము తలనీలాలు అదే గుండు చేపిద్దామని డిసైడ్ అయిపోయాం. ఫస్ట్ టైం తీపిచ్చినప్పుడు కొంచెం సైలెంట్గానే ఉంది, అప్పుడు చిన్న పాప కాబట్టి కొంచెం పర్లేదు.
ప్రణషి
బట్ ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయింది కాబట్టి కొంచెం కంట్రోల్ చేయడం కష్టమే అనిపించింది.
చూడు
సో అందుకే వీడియో రికార్డ్ చేద్దామన్నా అసలు కుదరలేదు, అందుకే రికార్డ్. ఇది ఇంకా గుండు చేయించడానికి ముందు లాస్ట్ వీడియో, తర్వాత గుండు చేసేసారు.
ప్రణషి చూడు ప్రణషి.
ఇదిగో ఇలా ఉంది ఫైనల్ లుక్ ప్రణషిది.
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ఇంకా టెంపుల్ లోపల వీడియో రికార్డ్ చేయాలంటే ఎలో లేదని చెప్పారు. సో నేను ఎక్కువ వీడియో రికార్డ్ చేయలేదు టెంపుల్లోది. అండ్ ప్రణషి గుండు చేపించేసుకుంది, కంప్లీట్ అయిపోయింది. టెంపుల్లో దర్శనం కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది. అండ్ ప్రణషికి ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నట్లుంది, మంచిగా ఆడుకుంది టెంపుల్లో. దర్శనం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ప్రణషి మాత్రం తన హ్యాండ్ పెట్టేసుకొని ఊరికే ఆ గుండు చెక్ చేసుకోవడమే సరిపోతుంది.